Hi everyone, ఈరోజు స్పెషల్ వచ్చేసి పీతల కర్రీ. నాకు చాలా ఇష్టం పీతలు అంటే. సో ఇంకా నేను ఎప్పుడు వైజాగ్ వచ్చినా కూడా అమ్మ కంపల్సరీ పీతలు అయితే తీసుకుంటారు. ఈ పీతల క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా టైం అయితే తీసుకుంటుంది. సో ఇంకా మెల్లగా క్లీన్ చేసేసుకొని కుక్ అయితే చేసేసాను. చాలా బాగా వచ్చింది కర్రీ. చూసారు ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ఈ పీతలు వండిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ క్లీనింగ్ ప్రాసెస్, కర్రీ ఎలా చేసాను అనేది లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మేము పీతలు అయితే చాలా టైమ్స్ అయితే తీసుకున్నాము, బట్ ఎగ్స్ అయితే ఎప్పుడూ చూడలేదు. కానీ ఈసారి అయితే అమ్మ ఎగ్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇది నేను చూపిస్తున్నాను కదా, ఇవి బ్లాక్ ఎగ్స్ అనమాట. సో ఇంకా ఇవి అయితే red colour eggs, two types అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇవి చూసినప్పుడు అయితే స్పాంజ్లా అనిపించాయి అనమాట. కుక్ చేయకముందు చూస్తే అసలు ఏంటి ఇలా ఉన్నాయి, స్పాంజ్లా ఉన్నాయి. అసలు తెలియని వాళ్ళు అయితే ఇదేదో పీతల్లో వేస్ట్ అనుకుని పడేస్తారు. సో మేము ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో ఆవిడ చెప్పారనమాట, ఇవి ఎగ్స్ ఎలా ఉండాలని కూడా ప్రాసెస్ వాళ్ళు చెప్పారు. సో మొత్తం అంతా నేను లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అమ్మ కూడా చాలా బాగుందని చెప్పారు. లాంగ్ వీడియో అయితే ట్వెల్వ్ థర్టీకి అప్లోడ్ చేస్తున్నాను. Please subscribe.